యాదాద్రి భువనగిరి జిల్లా నాగిరెడ్డిపల్లి గ్రామంలో రాష్ట్ర నాయకులు పచ్చిమట్ల శివరాజ్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు నెరవేరుస్తాయని, ఎవరూ అధైర్యపడవద్దని, బీజేపీ పార్టీ టీఆర్ఎస్ పార్టీలను నమ్మి మోసపోవద్దని, ఆ రెండు పార్టీలు గెలవని పార్టీలు, తెలంగాణ ప్రజలు గెలిచే పార్టీకే ఓటు వేయాలని, ఎస్సీల వర్గీకరణ, బీసీల గణాంకాలనాలు చేసే party Congress party, Congress party వల్లనే సాధ్యమవుతుందని భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి చేయి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరారు. జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎన్నికల ఇన్ఛార్జి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పార్లమెంటు స్థాయిలో రోజుకు పద్దెనిమిది గంటలు గెలుపు కోసం ప్రచారంలో పాల్గొంటున్నారని శివరాజ్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు గుండాల సత్యనారాయణ, సైదిరెడ్డి మోహన్ రెడ్డి, సురేష్, సురివి నరేష్ పాల్గొన్నారు.
Electronic media and print media సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అభ్యర్థి శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓటు వేయించడం కోసం ప్రతి గ్రామం గ్రామం తిరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు కూడా అదే కార్యక్రమంలో బయలుదేరేటకు విచ్చేస్తున్నాను. ఈ లోపల మన సోదరులు రెండు నిమిషాలు మాట్లాడదామంటే చేశాం. ఓవరాల్గా చూస్తే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారంగా సంక్షేమ పథకాలలో నాలుగు సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. రిమైనింగ్ ఒకటి రెండు ఉన్నాయి, అవి కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని ఆశాభావం ఉంది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా ఈ యొక్క కార్యాచరణ రూపొందిస్తాం, ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా రైతులు, కౌలు రైతులు ఒక డైలమాలో ఉన్నటువంటి పరిస్థితి ఉండే. గతంలోనే చెప్పారు, మహబూబ్నగర్లో ప్రజావేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, ఆగస్టు పంద్రా ఆగస్టు లోపల ఖచ్చితంగా ఏకకాలంలో రుణమాఫీ చేయించడం జరుగుతుంది, అది నా మాట, నా వాగ్దానం చేస్తున్నానని చెప్పినాడు. ఆ మాట కట్టుబడి ఉండి ఖచ్చితంగా పంద్రా ఆగస్టు లోపు రైతులకు అందరికీ కూడా ఏకకాలంలో రుణమాఫీ చేయిస్తాడని నమ్మకంగా ఉన్నాం. తప్పకుండా రైతులు నిరాశగా ఉండకూడదు. ముఖ్యంగా కౌలు రైతులకు కూడా అదే తరహాలో న్యాయం ఉంటుంది. రైతు బంధు కూడా వేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి రేపు మాపు కోడ్ అయిపోయిన తర్వాత అవి కూడా నిధులు అకౌంట్లలో జమ అవుతాయి. అన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా మా భువనగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా చూసినట్టయితే మరి ఢిల్లీలో బీజేపీ పార్టీ గత రెండు పర్యాయాలు పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నమాట చూస్తున్నాం మనం. దాంతోపాటు విపరీతమైన రేట్లు పెరగడం, నిత్యావసర సరుకులు పెరగడం, దీనికి డీజిల్ ధరలు పెరగడం, పెట్రోల్ ధరలు పెరగడం, ఎన్నెన్నో సంస్కరణలు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రైవేటీకరణ ప్రోత్సహిస్తూ తీసుకొచ్చినటువంటి, గవర్నమెంట్ రంగాన్ని తీసుకు ప్రోత్సహించి తీసుకొచ్చినటువంటి, ఎంటర్ప్రైజెస్ విభాగాన్ని తీసుకొచ్చి ప్రోత్సహించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించిన కంపెనీలు అన్నీ కూడా ఒకటొకటిగా ప్రైవేటీకరణ చేయడం, వాళ్ళ గుత్తేదారులకు అంటగట్టడం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఈ పదేళ్లలో చూసినాం. అందుకనే ఇండియాలో నార్త్ సైడు పూర్తిగా విఫలమైనందున మూడోసారి నరేంద్ర మోడీ అధికారంలోకి రాలేమని చెప్పి ఈ సౌత్ స్టేట్స్ మీద ఫోకస్ చేసినటువంటి విషయం మీకు తెలుసు. కానీ సౌత్ రాష్ట్రాలలో ఎక్కడ కూడా బీజేపీకి వాళ్ళు అనుకున్న ప్రకారంగా మెజార్టీ స్థానాలు వచ్చేవి లేవు. ఒకటో రెండో అరకొర సీట్లు బీజేపీకి వస్తే వస్తాయి. ఈ బీజేపీ కూడా బీఆర్ఎస్ కూడా రెండు ఒకటే, వీళ్ళు వాళ్ళు రెండు పార్టీలు ఒకటే. ఈ రెండు పార్టీలకు వేస్తే కూడా మనకు జరిగే న్యాయం ఇంకా జరగదు. మనకు న్యాయం జరగాలన్నా, రిజర్వేషన్లు కలగాలన్నా, మైనార్టీ రిజర్వేషన్ కావాలన్నా, బీసీ కుల గణన చేపట్టాలన్నా కాంగ్రెస్ పార్టీతోటి సాధ్యమైంది. నిన్నటికి నిన్న నేను కూడా తిరుగుతూ ఉన్నాను. ఉపాధి హామీ కలిగి ఉపాధి హామీ కూలీల వద్దకు పోయినట్టయితే ఆ ఉపాధి హామీ పథకం తెచ్చింది మా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఉపాధి హామీ కూలీల రేటు కూడా నాలుగు వందల దాకా పెంచుతామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత సోనియమ్మ దయ వల్లనే తెలంగాణ ఏర్పడిందని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతారు. అందుకనే ఈసారి ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎట్లయితే డిసెంబర్లో వచ్చిందో, రానున్న ఇప్పుడు జూన్ ఫోర్త్లో ఎన్నికల కౌంటింగ్ రోజున డెఫినెట్గా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయ్యే విధంగా మెజార్టీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. అదేవిధంగా తెలంగాణలో కూడా మెజార్టీ స్థానాలు అంటే ట్వెల్వ్ టు ఫోర్టీన్ వరకు అయితే ఖచ్చితంగా రావచ్చు అనే ఆశాభావం ఉంది. ఆ విధంగా అంటే ఫీల్డ్లో పనిచేస్తున్నాం కాబట్టి, క్యాడర్ల మధ్యలో ఉన్నాం కాబట్టి మాకు తెలిసిపోతుంది. ఎవరు సర్వే చేసేది అది చేసేది కాకుండా మేము ఫిజికల్గా ఫీల్డ్లో ఉండి చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేద్దాం.